నమస్కారం అండి కొలిగిపో సర్వేశ్వరరావు గారు, మీరు సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులుగా కొనసాగుతున్నారు కదా.
అవును అవును
ఈరోజు ఇక్కడ మీరు సత్తుపల్లిలో ఈ సమ్మెను నిర్వహిస్తూ ఉన్నారు, గిరిజన హాస్టల్ కార్మికులది. ఈ సమ్మెను ఉద్దేశించి వివరాలు చెప్పండి.
ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హాస్టల్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీస వేతనాలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. కానీ ఈ అవమానాలు చేయకపోగా జీవో నెంబర్ అరవై నాలుగుని జీవో నెంబర్ ఐదు వందల ఇరవై ఏడుని తీసుకొచ్చి వీళ్ళకి గతంలో ఇచ్చే పాత పద్ధతిలో ఇచ్చేటువంటి వేతనాల్ని తగ్గించి చాలా తక్కువ వేతనాలు ఇస్తూ ఉంది. దాన్ని తక్షణమే జీవో నెంబర్ అరవై నాలుగును రద్దు చేయాలి, పాత పద్ధతిలోనే వేతనాలు ఇవ్వాలని ఇవాళ మన హాస్టల్ వర్కర్స్ కార్మికులు గత పది రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోగా కనీసం వీటి తిరిగి చూడనటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క అందరూ దసరా హాలిడేస్ ఇచ్చి సెలవులకి ఇంటికి పోతే ఇక్కడ మా మా కార్మికులు నిరసన తెలియజేసేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం. బతుకమ్మని ఇవాళ బతుకమ్మకి దేవుడికి కూడా చెప్పుకుంటా ఉన్నారు, బతుకమ్మ ఆడనిద్దామని చెప్పేటి ఏదైతే నినాదంతో ఇవాళ బతుకమ్మ పండగ జరుపుకుంటున్నామో, కార్మికులు అంతా కూడా మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. అయినా సరే కనీస వేతనాలు ఇవ్వకపోగా ఇస్తున్నటువంటి జీతాన్ని కోత విధిస్తూ కేవలం పదివేల ఐదు వందలకి కుదించారు. దాన్ని మేము సిఐటియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
సర్వేశ్వరరావు గారు ఎంత ఇచ్చారు గతంలో, ఇప్పుడు ఎంత తగ్గించారండి?
గతంలో పదిహేను వేల రూపాయలు వేతనం ఉండేది, దాన్ని పదివేల ఏడు వందలకి కుదించడం జరిగింది. జీవో నెంబర్ అరవై నాలుగుని తీసుకొచ్చారు, వేతనాలు కుదిస్తూ ఉన్నారు.
ఎక్స్పెషల్లీ ఖమ్మం జిల్లాలో అంటున్నారు, అది నిజమేనండి?
అవును, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులకు ఒక రకమైనటువంటి వేతనం, ఇక్కడ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక రకమైన వ్యత్యాసాలు ఉన్నమాట వాస్తవం. ఖచ్చితంగా ఇక్కడ చేసే వర్కరు చేసే పని అదే, అక్కడ ఉన్న వర్కరు చేసే పని అది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ పట్ల తవితి తల్లి ప్రేమ చూపిస్తుందని చెప్పి చెప్పాలి. ఎందుకంటే కనీసం పది రోజులు అవుతున్నా సంబంధిత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, లోకల్ ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మా సమస్యల మీద అనేక సందర్భాల్లో మెమోరాండాలు ఇచ్చినా కూడా ఇప్పటికీ మా సమస్యలు పరిష్కరించబోగా కటికి వైఖరి కఠిన వైఖరి వ్యవహరిస్తూ ఉంది. దీన్ని మేము సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఏదైతే వీళ్ళకి కనీసం పాత పద్ధతిలో అయినా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నమస్కారం అండి. నేను సత్తుపల్లి పిఎంహెచ్ హాస్టల్ వర్కర్ని చేస్తున్నాను. మాకు ఇరవై లక్ష్మీదేవి.
నీ పేరేంటమ్మా?
అయితే ఇరవై ఒకటి మాకు అవుట్సోర్సింగ్ జీతం ఇస్తానని అన్నారు. తర్వాత రెండు వేల పదిహేడు నుంచి అని అన్నారు. ఆరు నెలలు ఇచ్చారండి. ఆరు నెలలు ఇచ్చాక తర్వాత మీకు అవుట్సోర్ అవుట్సోర్సింగ్ జీతం కాదని క్యాటరింగ్ విధానం విధానం అని పదకొండు వేల రెండు వందలు జీవో ఇస్తున్నారండి. అరవై జీవో ఇవ్వాలని మేము రద్దు అరవై జీవో ఇవ్వాలని మేము అడుగుతున్నామండి.
సార్, నేను బాయ్స్ హాస్టల్లో చేస్తా, గర్ల్స్లో చేస్తా, కల్లూరు డైలీ వేజ్ వర్కర్గా. మాకు ముందు ఎట్లా ఇచ్చారంటే పదహారు వేల మూడు వందలు జీతం ఇచ్చేవాళ్ళు. దాన్ని గత ప్రభుత్వంలో అట్లా ఇచ్చారు టీఆర్ఎస్లో. ఇప్పుడు తగ్గించడం జరిగింది. తగ్గించి రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు పదకొండు వేల ఏడు వందలు వస్తుంది. మేము పొద్దున వచ్చి ఐదున్నరకు వచ్చి పిల్లలకి అన్నీ తయారు చేసి ఉంచడం మా కష్టాన్ని ప్రభుత్వం దృష్టించ దృష్టికి తీసుకెళ్తున్నాం. దానిని మేమేం పోరాడుతున్నాం అంటే మా పాత పద్ధతిలో కావాలంటున్నాం, కానీ మేము రూపాయి కావాలని అడగట్లేదు. అది ఎట్లయినా మాకు పాత పద్ధతిలో ఇస్తే చాలు. మరి పదకొండు వేలు పదకొండు వేల ఏడు వందలు ఇస్తే మాకు రోజు కూలి కూడా పడట్లేదు. దానివల్ల మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇది ధర్నా కొనసాగుతూనే ఉంటుంది పైనుండి ఆర్డర్ వచ్చే వరకు.
స్టార్ట్.
మాది సత్తుపల్లి అండి. నేను ఎస్ఎంఎస్ హాస్టల్లో చేస్తున్నాను డైలీ వేజ్ వర్కర్గా. గత ఇరవై ఇరవై రెండు కాడి నుంచి చేస్తున్నా సార్ నేను. మాకు గత ప్రభుత్వంలో ఇరవై పదహారు వేలు రెండు వందలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు మమ్మల్ని చూసి, మా దయ చూసి, మా బాధలు చూసి, మా కష్టాలు చూసి మమ్మల్ని మాకు ఈ జీవోని మాకు జీతాలు పెంచాలని మేము అడుగుతున్నాం సార్. మేము తెలంగాణ ఆడపడుచులం సార్, గిరిజన ఎస్సీ బిడ్డలం సార్. మా ముందు దయ ఉంచి రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి పొంగులేటి శ్రీనివాసరావు గారు మా దగ్గర దయించి మేము భట్టి విక్రమార్క దగ్గరకు రెండు సార్లు వచ్చాం. మేము నివారణ ఇచ్చాం. మరి మా సమస్యలో సాల్వ్ చేయాలని అడుగుతున్నాం సార్. మా ముందు దయించి ముఖ్యమంత్రి గారు మంచిగా మాకు ఏదో ఒకటి చేసి మాకు జీతాలు పెంచాలని అడుగుతున్నాం సార్ ముఖ్యమంత్రి గారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత పది రోజులుగా గిరిజన ఆశ్రమ పాఠశాలలో మరియు గిరిజన హాస్టల్స్లో అవుట్సోర్సింగ్, డైలీ వేజ్ పద్ధతుల్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ అందరూ కూడా సిఐటి నాయకత్వాన సమ్మెకు దిగారు. ప్రధానంగా చూస్తే ఇస్తున్న వేతనాన్ని ఖమ్మం జిల్లాలో తగ్గించిస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం కూడా ఒక పద్ధతిలో వేతనం ఇస్తూ ఉంటే ఖమ్మం జిల్లాలో మాత్రం దానిని తగ్గించి ఇస్తున్నటువంటి వైనం కనపడతా ఉంది. అంతేకాకుండా గత ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆ ప్రభుత్వాన్ని గోరీగట్టి ఇంటికి పంపించారు కార్మిక వర్గం, శ్రామిక వర్గం అంతా కూడా. ఆ కాలంలో కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని అధికారంలో తీసుకొస్తే అందరినీ పర్మనెంట్ చేస్తామని, అందరికీ కనీస వేతనాలు ఇస్తామని చెప్పని నమ్మబలికించింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. కానీ నేటికి కూడా గిరిజన ఆశ్రమం పాఠశాలల్లో కానీ గిరిజన హాస్టల్స్లో కానీ పనిచేసినటువంటి డైలీ వేజ్ అవుట్సోర్సింగ్ కాంటింజెంట్ కార్మికుల యొక్క సమస్యలు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్తా ఉన్నారు ప్రభుత్వం నుంచి. కానీ చెమటోడ్చి కష్టపడి పనిచేసినటువంటి శ్రామికులకి, కార్మికులకి ఒక రూపాయి వేతనం పెంచినటువంటి పాపాన పోకపోంగా ఖమ్మం జిల్లాలో తగ్గించడం అనేది సిగ్గుచేటు. ఈ ఖమ్మం జిల్లాకు ప్రాధాన్యత ఉంది. ఈ ఖమ్మం జిల్లా నుంచే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అలాగనే మరో ఇద్దరు మంత్రులు, అంటే ఈ ఖమ్మం జిల్లాలో ఈ ప్రభుత్వాన్ని నడిపించినటువంటి కీలకమైనటువంటి వాళ్ళు ముగ్గురు వ్యక్తులుగా, ముగ్గురు మంత్రులుగా ఇక్కడ ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఇలాకాలో కష్టపడి చెమటోడ్చి పనిచేస్తున్నటువంటి గిరిజన హాస్టల్లో పనిచేస్తున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలకి ఇస్తున్న వేతనాన్ని తగ్గించారు. మీకు అలా సిగ్గు ఉందా? ఈ సిగ్గు ఉంటే గ్యారంటీగా ఇస్తున్న వేతనం పెంచాలి కదా, మీరు ఎందుకు తగ్గించారు? అసలు మీరు ఏం చేస్తున్నారు? ఎర్రబొగ్గ కారుల్లో ఎక్కడికి పోతున్నారు, ఎక్కడికి వస్తున్నారు? మరి మీకు కనిపించట్లేదా గిరిజన సంక్షేమ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క వేతనాలు ఇస్తున్నారని తగ్గించినటువంటి విషయం? కాబట్టి తక్షణమే ఈ ముగ్గురు మంత్రులు స్పందించి ప్రభుత్వంలో చలనం తీసుకొచ్చి నిజంగా గిరిజన హాస్టల్ పైన, గిరిజన బిడ్డల పైన ప్రేమ ఉంటే వారి యొక్క సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వారి సమస్యలు పరిష్కారం చేసేంత వరకు సిఐటి వారికి ఎల్లవెల్ల అండగా ఉంటుంది. ఈ సమ్మెను ఎంత దూరమైనా తీసుకెళ్లి దీని పరిష్కారం అయ్యేదాకా ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.